సాధారణంగా ఉదయం వేళల్లో చాలా మంది దైవారాధన చేస్తూ ఉంటారు. దీనిని నిత్య పూజలు అంటారు. అయితే ఉదయం వీలు పడని వారు లేదా ఇంట్లో గృహిణీలు సాయంత్రం వేళల్లో దీపారాధన, దైవ పారాయణ చేస్తూ ఉంటారు. దీనిని ప్రదోషకాల దీపం లేదా ప్రదోషకాల పూజ అంటారు. ప్రదోషం అంటే సాయంత్రం అని అర్థం. సూర్యుడు అస్తమించిన సమయాన్ని ప్రదోషం అంటారు. అనగా సాయంత్రం 6-7 గంటల మధ్యలో పూజలు చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఈ పూజలు ఎప్పుడు చేయాలి, ఎవరికి చేయాలి అన్న సందేహాలు ప్రతి ఒక్కరిలో కలగవచ్చు. వీటి వల్ల ప్రయోజనం ఏంటి అన్న అనుమానాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రదోషకాల పూజలు నిత్యం చేయడం వల్ల విశేషమైన పాజిటివ్ ఎనర్జీని పొందవచ్చు. ప్రతిరోజు వీలు పడని వారు బుధ గురువారాలలో లేదా త్రయోదశి చతుర్దశి తిథులలో ప్రదోషకాల పూజలు చేయవచ్చు. బుధవారం బుధుడికి ప్రీతికరం. గురువారం బృహస్పతి గ్రహానికి, దైవ సంభూతులైన జగద్గురువులకు ఎంతో ముఖ్యమైనది. బుద్ధిని ప్రసాదించేందుకు బుద్ధుడిని, జ్ఞానశక్తిని ఇవ్వమని గురువులను వేడుకుంటూ ప్రదోష పూజలను చేయడం ద్వారా ఉత్తమమైన ప్రయోజనాలను అందిస్తుంది. అలాగే త్రయోదశి తిథికి మన్మధుడు, చతుర్దశి తిథికి కలిపురుషుడు అధిపతులు. వీరి ప్రభావం తొలగాలంటే ఈ తిథుల నాడు అమ్మవారికి, విష్ణుమూర్తికి, పరమేశ్వరుడికి పూజలు, జపం, ధ్యానం చేయడం శ్రేయస్కరం. ప్రదోషకాల పూజలు చేయడం వల్ల సకల గ్రహపీడలు, రుణపాదలు, ఆర్థిక ఇబ్బందులు, దారిద్ర్య రోగపీడలు, బ్రహ్మహత్య పాతకాల సైతం హరించే శక్తి ప్రదోషకాల పూజకు ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు త్రికాల సంధ్యావందనంలో భాగంగా ప్రదోషకాలంలో పూజలు చేసినట్లు పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. మీరు కూడా ఈ ప్రదోషకాల పూజలు చేసి సంపూర్ణ దైవానుగ్రహానికి పాత్రులు కాగలరని స్వస్తి.